Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం 99 world అండి. ఇది వచ్చేసి మనకి begum bazar లో అయితే ఉంటుంది. ప్లాస్టిక్ ప్లేట్స్ అండి. ప్లేట్స్ లో కూడా మనకి కలర్ వైజ్ గా కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో కదా. చూడండి, ఇంతకుముందు చూపించలేదు, మర్చిపోయాను. ఈ ప్లేట్స్ కూడా చాలా బాగున్నాయండి. 6 ప్లేట్స్ అలా ఉన్నాయి. ఇవి కూడా 6 టోటల్ సెట్ వైజ్ అయితే ఉంటుంది అనమాట. 4 4 వచ్చేసి 99 రూపీస్ అండి. వైపర్స్ కిచెన్లో యూజ్ చేస్తాము ఈ వైపర్స్ని ఎక్కువగా. నెక్స్ట్ ఇక్కడ ప్లేట్స్లో కూడా డిజైన్ డిజైన్గా ఉన్నాయన్నమాట. వచ్చేసి ప్లాస్టిక్స్, పెద్ద స్పూన్స్, చిన్న spoons, curry spoons, rice spoons అన్నీ ఉన్నాయి. ఇంకా కప్స్ కూడా చూడండి డిఫరెంట్ షేప్లో ఉన్నాయి, రౌండ్గా ఉన్నాయి, అలాగే స్క్వేర్ ఉన్నాయి. వచ్చేసి గ్లాసెస్. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్లేట్స్ ఇంతకుముందు చిన్నవి చూసాం కదా, ఇక్కడైతే కొంచెం పెద్ద సైజులో అయితే ఉన్నాయన్నమాట. 3 వస్తున్నాయి. చూడండి పెద్ద స్పూన్స్, ఇవి కూడా యూస్ఫుల్ కదా. కంటైనర్స్ టైప్లో ఇది క్యాప్ అనేది మనకి కొంచెం లిడ్ టైట్గా ఉంటుంది, సో యూస్ఫుల్ అండి ఇంట్లోకైతే. ఇవి దీంట్లో కలర్ కలర్ కూడా ఉన్నాయండి. ఇవి చిన్నవి చూడండి, ఇలా పెట్టుకోవచ్చు. ఫోల్డింగ్ కూడా బుక్స్ చదువుకునేటప్పుడు యూజ్ చేస్తారు కదా అవి. ఇంకా ఇక్కడ బాటిల్స్ కూడా ఉన్నాయన్నమాట. బాటిల్స్ కూడా 99 రూపీస్లోనే వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది. ఈ కప్స్ చూడండి, కొంచెం కొంతమంది ఇష్టంగా తీసుకుంటారు ఇలా పెద్ద కప్స్. కావాలంటే తీసుకోండి, 99 రూపీస్ ఈచ్ పడుతుంది. ఇక్కడ ఇవి క్లిప్స్ చూడండి, ఇది మొత్తం వచ్చేస్తుంది మనకి 99 రూపీస్. కొంచెం గట్టిగానే ఉన్నాయి, మరి అంత అలా ఏం లేదనమాట. ఇవి కూడా చూడండి పెద్ద సైజ్. వీళ్ళ దగ్గర గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. వచ్చేసి మనకి కర్టెన్స్ కానివ్వండి, బెడ్షీట్స్ కానివ్వండి, అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. కార్పెట్స్, చిన్న కార్పెట్ అన్నమాట ఇవి. ఇవి వచ్చేసి డోర్ మ్యాట్స్ అండి, ఫ్యాన్సీ డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. వచ్చేసి కార్పెట్స్లోనే చిన్న సైజ్ కార్పెట్స్ ఇవైతే, పెద్ద సైజ్ కాదు. ఇలా welcome కానీ హోమ్ కానీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయన్నమాట. ఇవి చిన్న బ్రషెస్, ఇంకా మనకి కార్పెట్స్లోనే చాలా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇంకా డిజైన్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. వచ్చేసి వాషింగ్ కోసం యూజ్ చేస్తాం. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ బ్యాగ్స్ అండి. బ్యాగ్స్ కూడా మనకి 99 రూపీస్లో ఇలా వచ్చేస్తుంది అనమాట. చిన్న బ్యాగ్స్. కర్టెన్స్ కూడా ఇంతకుముందు చెప్పాను కదా 99లో వస్తుంది అనేసి. ఇంకా చాలా స్టాక్ కూడా ఉంటుంది అనమాట ఇక్కడ. ఇంకా బాటిల్స్ కూడా మనకి 99 రూపీస్ ఈచ్ అయితే పడుతుంది. ఇంకా హ్యాంగర్స్ కూడా ఉన్నాయండి మనకి. ఇట్లా డిజైన్ అంటే ఇప్పుడు వస్తున్నాయి కదా, ఇలా కూడా ఉన్నాయి. వన్ వన్ పీస్ అయినా సరే హ్యాంగ్ చేసుకోవచ్చు. అంటే తీసి కట్ చేసి ఇక్కడ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు స్టిక్ చేస్తున్నారు కదా వాల్కి, అలాంటి టైప్లో కూడా ఉన్నాయి. ఇది మొత్తం వస్తుంది 99కి, అంటే మనకి ఒక 12 వరకు వస్తున్నాయి. ఇక్కడ కూడా ఇంకో బ్యాగ్. ఈ బ్యాగ్స్ అన్నీ కూడా మనకి 99 రూపీస్లోనే వచ్చేస్తుంది. ఒకవేళ వ్యాలెట్స్ కావాలి అంటే వ్యాలెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి వీళ్ళ దగ్గర. చూడండి, ఫ్యాన్సీ వ్యాలెట్స్ కూడా ఉన్నాయి. జస్ట్ 99 రూపీస్ అండి. ఏది తీసుకున్నా కూడా మీరు ఎవరైనా గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటే కూడా వేరే వాళ్ళ గిఫ్ట్ పర్పస్లో కూడా ఇవ్వచ్చు. బాగుంది క్వాలిటీ. ఇక్కడ చూడండి, ఇవన్నీ బకెట్స్. బకెట్స్ కూడా మనకి పెద్ద సైజులో అయితే ఇచ్చేసారు అనమాట. ఈ సైజులో ఉంటుంది, విత్ లిడ్ అయితే ఉంటుంది, విత్ క్యాప్. డస్ట్బిన్స్ కూడా ఉన్నాయి. ఏది తీసుకున్నా కూడా మనకి 99 రూపీస్ అండి. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి చైర్స్, చిన్న స్టూల్స్, పెద్ద స్టూల్స్ కూడా 99లో వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, జ్యువెలరీ బాక్స్ కానీ ఇంకేదైనా యూస్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. ఈ బాక్సెస్ కూడా 99 రూపీస్, కొంచెం గట్టిగా ఉంది. ఇంకా ఇక్కడ పాట్స్ కూడా ఉన్నాయి చూడండి, పెద్ద సైజు కూడా ఉన్నాయి. మీరు చిన్న సైజ్ తీసుకోండి, లేదంటే ఇలా పెద్ద సైజు కూడా ఉన్నాయి, పెద్ద సైజు కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నారు స్టీల్లో కూడా జల్లి. ఇంకా ప్యాన్ కూడా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఈ ప్యాన్ ఉంది కదా, జస్ట్ 99 రూపీస్. చాలా గట్టిగా ఉందండి. స్టార్ట్ ఏదైనా కూడా మనకి 99 రూపీస్ అయితే పడుతుంది. సామాన్ చూడండి అసలు ఎంత బాగుంది, ఎంత కలెక్షన్ ఉందో, హ్యూజ్ కలెక్షన్. ఏది తీసుకున్నా కూడా జస్ట్ ఫర్ 99 రూపీస్. మీరు ఏదైనా తీసుకోండి, చిన్నది తీసుకున్నా పెద్దది తీసుకున్నా జస్ట్ 99 రూపీస్లో వచ్చేసింది. కొన్ని కొన్ని అయితే డీటెయిల్గా నేను ఒక్కొక్కటి చూపిస్తాను, అన్నీ కవర్ చేయలేకపోవచ్చు కానీ కొన్ని అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇలా బేషన్స్తో స్టార్ట్ చేస్తున్నాను. బ్రష్ చూడండి, వచ్చేసి చాలా బాగుంది కదా, మనం ఏదైనా స్టోర్ చేసుకునేలాగా ఉంది. రైస్ కానీ ఇంకేదైనా కానీ పెట్టుకునేలా ఉందన్నమాట. విత్ లిడ్తో మనకి క్యాప్తో అయితే వచ్చేసింది, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ చూడండి మనీ బ్యాంక్, ఇంకా మగ్స్ స్టీల్లో కూడా 99 రూపీస్. చూడండి బౌల్స్లో విత్ లిడ్తో అయితే వచ్చేసింది, అన్నీ కూడా క్యాప్తో వచ్చేసింది. ఇంకా బేషన్స్, స్టీల్ బేషన్స్ అయితే ప్రతి ఒక్కరు తీసుకునే ఉంటారు, ఇంట్లో ఉండే ఉంటాయి కదా. కొంచెం పెద్ద అంటే మీడియం సైజ్ అండి, మరి పెద్ద కాదు, అలా చిన్నది కొంచెం ఇదైతే చిన్న సైజులో ఉంది. క్వాలిటీ కొంచెం మీరు చెక్ చేసుకొని తీసుకోండి, అంటే కొన్ని చాలా గట్టిగా ఉన్నాయి, కొన్ని ఏమో పల్చగా అనిపిస్తుంది. సో తీసుకునేటప్పుడు కొంచెం చెక్ చేసుకొని తీసుకోండి. ఇది చూడండి, దీంట్లోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. వచ్చేసి ప్లేట్స్ అండి, ప్లేట్స్ అయితే మందంగానే ఉన్నాయి. నెక్స్ట్ ఇవి చూడండి, ఏదైనా పెట్టుకోవడానికి బాగా యూజ్ చేస్తారు కదా, ఇది కూడా డిఫరెంట్గా ఉంది, బాగుంది. నెక్స్ట్ విత్ క్యాప్ అయితే ఇది కూడా వచ్చేసింది, సౌండ్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి లంచ్ బాక్స్ కోసం యూజ్ చేసే వాళ్ళు కావాలంటే తీసుకోవచ్చు. డబల్ లేయర్, ఇది వచ్చేసి 2 లేయర్స్ వచ్చేసింది మనకి. ఇవి కేక్ ప్యాన్స్ కదా, కేక్ ప్యాన్స్ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర 99లోనే. దీంట్లోనే డిఫరెంట్ షేప్స్ కూడా ఉన్నట్టున్నాయి. ఇక్కడ చూడండి, ఇలా కావాలంటే మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. పెద్దగా ఒకటే కావాలి అంటే అలా తీసుకోవచ్చు, చిన్నది కావాలంటే చిన్నది కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు గుర్తున్న స్టవ్కి కింద పెడుతున్నాను, అంటే సారీ పైన పెట్టేదండి, మనకి సిలిండర్ ఉంటుంది కదా దాని పైన పెడుతున్నారు అనమాట. ఇంకా పైన చూడండి, ఇదంతా స్టాక్ అయితే వీళ్ళు ఇట్లా పెట్టేసుకున్నారు అనమాట. ఇంకా కింద వచ్చేసి చూడండి, ఇంతకుముందు దీంట్లో కొంచెం పెద్ద సైజ్ అయితే చూపించాను, ఇప్పుడు చిన్న సైజ్ చూపిస్తున్నా. బేషన్లలో కూడా మనకి పెద్ద సైజు చిన్న సైజు అన్ని మిక్సింగ్ అయితే ఉన్నాయి. మీకు ఒక ఐడియా కోసం మనం మళ్ళీ ఇలా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అటు సైడ్ చిన్నగా ఉంది, ఇది పెద్దగా ఉందన్నమాట. కొంచెం చిన్నగా పెద్దగా అన్నీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే స్పూన్స్ అండి. ఇది వచ్చేసి లెమన్ అండి. ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ స్కూప్ ఉంటుంది కదా అది. ఇది వచ్చేసి మనకి కిచెన్లో యూజ్ చేసేటివన్నీ, ఇవన్నీ కూడా ప్యాన్స్ ఉంటాయి కదా, ప్యాన్ అయితే ఉంది. అన్నీ నేను చూపించేది కూడా కిచెన్ ఐటమ్స్. మళ్ళీ సపరేట్ ఇవి చూడండి, మనకి బాక్స్లోనే కలర్ కూడా ఉన్నాయి, కోటెడ్ అన్నమాట, నార్మల్ కూడా అని చూపించాను ఇంతకుముందు. ఇంకా బాక్సెస్లో నేను సింగిల్ చూపించాను కదా, ఇంతకుముందు డబల్ లేయర్ చూపించాను, ఇది సింగిల్ అండి.
మీకు ఇలా చిన్నగా పోపు కావాలి అంటే ఇలా కూడా దొరికేస్తుంది. ఇంకా ప్లేట్స్లో కూడా మీకు డిజైన్గా ఉన్నాయి, ప్లెయిన్గా ఉన్నాయి. ఇంతకుముందు బేషన్ చూపించాను కదా, దానికంటే ఇది లోతుగా ఉంది. ఇంతకుముందు పెద్దగా ఇచ్చి ఇది లోతుగా ఉంది అన్నమాట. ఇంకా ఇది చూడండి, ఇవన్నీ క్యాన్స్ వచ్చేసి క్యాన్ కూడా ఉన్నాయి, చిన్న క్యాన్స్. ఇది వచ్చేసి 3 లేయర్ అండి. ఇంతకుముందు మనం 2 లేయర్ చూసాం కదా, ఇది వచ్చేసి 3 లేయర్. ఇక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తాను క్లియర్గా. ఇవన్నీ 3 లేయర్స్ అన్నమాట. టిఫిన్ బాక్సెస్కి లేయర్ చూడండి, మనం స్టీమ్ చేసుకోవడానికి యూజ్ చేయొచ్చు. బాల్స్ చిన్న చిన్న వచ్చేసి జాలివి గిన్నెలు ఉంటాయి కదండి, అవి మీరు ఏమంటారు నాకు తెలియదు, కరెక్ట్ వాటితో నాకు తెలియదు. జాలి గిన్నె అంటారా సంథింగ్ ఏమంటారు. దీంట్లోనే చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. ఇక్కడ చిన్నవి చూసాం, ఇక్కడ పెద్దవి. అంటే రైస్ పెద్దగా ఎక్కువ తీసుకున్నప్పుడు ఇలాంటి వాటిలలో యూజ్ చేస్తారు, బిర్యానీ కానీ ఇంకా దేనికైనా. ఇంకా ఇక్కడ చూసినట్లయితే గ్లాసెస్ కూడా ఉన్నాయి. గ్లాసెస్ కూడా కొంచెం అందంగా ఉన్నాయి చూడండి. స్టీల్లో అండి, ఇంతకుముందు మనం మెటల్లో చూసాము, స్టీల్. ఇంకా గ్లాసెస్లో కూడా డిజైన్స్ ఉన్నాయి.
चौड़े में नहीं है, चौड़े में धोखा है।
ఇక్కడ చూడండి, చిన్నవి కావాలంటే చిన్నవి కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్రష్ చేయొచ్చు చూడండి. ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చిన్న చెంబు లాంటి చిన్న చెంబు, దానికి పైన ఇలా ఇచ్చారన్నమాట, క్యాప్కి ఇలా ఇచ్చారు. ఇవన్నీ ప్లాస్టిక్లో అండి చూడండి. ఇలా అయితే బాగా యూజ్ చేస్తున్నారు కదా ఇప్పుడు బాస్కెట్ టైప్లో. ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. పోవడానికి ప్లేస్ కూడా లేదండి రియల్లీ, చిన్న సందులాగా ఉంది కదా, ఇబ్బంది అవుతుంది. ఇంకా ప్లాస్టిక్ ఐటమ్స్ ఇక్కడ ఇవన్నీ. ఇంకా వాల్కి కావాలి అంటే ఇలా కూడా తీసుకోవచ్చు, వాల్ స్టిక్కర్స్ కూడా. ఇక్కడ వచ్చేసి కంటైనర్స్ ఉన్నాయండి. కంటైనర్స్ ఉన్నాయి మనకి, చిన్న చిన్నవి బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్సెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఆఫీస్లలో ఎక్కువ యూజ్ చేస్తున్నారు, చిన్న డస్ట్బిన్ అనమాట. ఇంకొక ఇవి వచ్చేసి మనకి చిన్న చిన్న కంటైనర్ బాక్సెస్, స్టోరేజ్ బాక్సెస్, ప్లాస్టిక్లో స్టోరేజ్ బాక్సెస్. ఇంకా ఇవి వచ్చేసి మనకి స్లైసర్ అలాంటివి అయితే ఉన్నాయన్నమాట. బాక్సెస్లలో పెట్టున్నాయి కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. ఇది వచ్చేసి మనకి 3 piece set.
ఎగ్ది ఐస్ అండి, ఎగ్ కాదు, ఐస్ది ఐస్ క్యూబ్స్. ఇంకా వచ్చేసి ఇవి గ్లాసెస్, కప్స్ ఇవన్నీ ఉన్నాయి. హ్యాంగర్స్ ఒక దాంట్లోనే అన్ని పెట్టుకోవాలి అంటే ఇలా తీసుకోవచ్చు అండి. క్యాప్ ఒకటే ఉంటుంది, బట్ ఇక్కడ మాత్రం ఇలా ఇచ్చేసారు, లేయర్స్ ట్యాప్లో వచ్చేసింది అనమాట. సో దాంట్లోనే 4-5 స్టోరేజ్ చేసేసుకోవచ్చు. ఇది తీసుంది చూపిస్తాను, ఇలా వస్తుంది లోపల. మసాలా బాక్సెస్ కూడా ఉన్నాయి. బౌల్స్లో మనకి ఇలా లోపల స్టీల్ కావాలి, పైన ప్లాస్టిక్ లేయర్ టైప్లో కావాలంటే ఇలా కూడా ఉన్నాయి. ఇక్కడ ప్లాస్టిక్ కంటైనర్స్లో కొంచెం మీడియం సైజ్ అండి, మరి పెద్ద కాదు, మీడియం సైజ్ అలా కావాలంటే ఉన్నాయి. ఇది నార్మల్ 1 కేజీ పట్టేలా ఉన్నాయన్నమాట. 4 4 వస్తుంది. వచ్చేసి 6 6 6 కూడా కాదు, ఇంకెక్కువ ఉన్నాయి, 9 ఉన్నాయి. ఇది కొంచెం పెద్ద బాక్సెస్. మీకు పెద్ద బాక్సెస్ కావాలంటే పెద్ద బాక్సెస్ ఉన్నాయి, చిన్న బాక్సెస్ ఉన్నాయి. ఇవన్నీ మనకి ప్లాస్టిక్లో అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇది కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇవి ఆన్లైన్ ఉందా అని చాలామంది అడుగుతుంటారు, బట్ ఆన్లైన్ లేదండి. డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసుకోవాలి, మనకి నచ్చింది మనం తీసుకోవాలి అంతే. ఆన్లైన్ అయితే ఉండదు. ప్లాస్టిక్ బాక్సెస్ ఇంతకుముందు చూపించాను కదా. ఒకవేళ మీకు ఇలా టిఫిన్ బాక్స్ కావాలి అంటే ఇలా కూడా తీసుకోవచ్చు. 2 లేయర్స్ 3 లేయర్స్లో కూడా ఉన్నాయి. చూడండి, వాష్ బేసిన్ దగ్గర యూజ్ చేసుకోవచ్చు, చిన్నగా బాగుంది. ఇది వచ్చేసి నైఫ్ అండి. నైఫ్లోనే మీకు పెద్దది కావాలంటే పెద్దది కూడా ఉంది. వచ్చేసి చిన్నగా మీకు కావాలి అనుకుంటే 3 లేయర్స్లో ఇలా అయితే ఇచ్చేసారు. ఇంకా వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయి, పెద్దది 1 లీటర్. ఇది వచ్చేసి ట్రే అండి, కొంచెం పెద్ద సైజ్లో ఉంది ట్రే, సైజ్లో అయితే ఉంది, మీకు అర్థమవుతుంది. ఇది 99 రూపీస్. ఇంకా ట్రేలలో కూడా మనకి చాలా ఉన్నాయి అన్నమాట, పైన పెట్టున్నాయి, నాకైతే అందట్లేదు. సో పైనుంచి చూపిస్తుంది. ఇవి వచ్చేసి ట్రేలో కొంచెం డిజైనర్, ఇటు ఇటు ఫ్లాట్ ఉంది చూడండి, ఇటు వచ్చేసి కొంచెం డిజైనర్లో ఇచ్చేసారు. దీంట్లోనే మోడల్స్ వేరు వేరు ఉన్నాయి. ఇది వచ్చేసి ప్లెయిన్, ఇంకా విత్ కప్స్తో కావాలంటే అలా కూడా ఉన్నాయి. ఇంకా వేరే డిజైన్లో కావాలి, ఇలా కావాలి అంటే ఓవెల్ షేప్లో ఉన్నాయి అన్నమాట. మనకి హ్యాంగర్స్లోనే కొంచెం డెకరేటివ్గా ఉండాలి అనుకుంటే మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. చాలామంది ఇప్పుడు ఇలా కూడా తీసుకొని వాల్ హ్యాంగింగ్ చేస్తున్నారు, వాళ్ళకి పెట్టుకొని హ్యాంగింగ్స్ అన్నీ దీనికి పెట్టేసుకుంటున్నారు అనమాట. చైన్స్, కీస్ అలా ఉంటాయి కదా ఏదైనా. ఇది చూడండి ఎంత బాగుందో, హాల్లో పెట్టుకోవచ్చు అండి ఇదైతే.
ఇక్కడ బాగుంది. ఇలాంటివి అయితే చాలా ఉన్నాయన్నమాట. శాంపుల్కి నేను కొన్ని కొన్ని చూపిస్తున్నాను. ఇది కూడా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి మనకి షో పీసెస్ బాగుంది కదా, ఫ్లవర్స్ ట్రీస్ హాల్లో పెడితే దాని లుక్ మారుతుందండి రియల్. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే టేప్స్ కూడా ఉన్నాయి. ఇవి డబుల్ ప్లాస్టర్ అంటారు కదా, అది మనకి 6 6 12 వస్తుంది 99కి 12. గ్లౌజెస్, ఇది ఎక్స్టెన్షన్ బాక్స్ కానీ ఇంకేమైనా ఎలక్ట్రానిక్స్కి సంబంధించినవి కావాలి అంటే కూడా అవి కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి వాటర్ బాటిల్ అండి. వాటర్ బాటిల్స్ కూడా మనకి 99 రూపీస్కి అయితే వచ్చేసింది. ఇంకా స్క్రబ్స్ కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. కాఫీ స్క్రబ్ కానీ, డీటాన్ స్క్రబ్ కానీ కొన్ని అయితే ఉన్నాయి. కాఫీ ఒకటి ఉంది, అలోవెరా ఉందండి. ఏమైనా కావాలంటే గోల్డ్ స్క్రబ్ ఉంది, ఫ్రూట్స్ ఉంది, చాలా ఉన్నాయి. ఇవి కప్స్ ప్లెయిన్లో వచ్చేసింది కప్స్ అయితే. ఇక్కడ వచ్చేసి డిజైనర్ మీకు ఏమైనా కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు. బర్త్డే, మనం బర్త్డేకి ఇచ్చినా లేదంటే ఇలా ఏమైనా ఇస్తాం కదా గిఫ్ట్ పర్పస్లో, అలా కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మిర్రర్స్ అండి, కొంచెం పెద్ద సైజ్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా 99 రూపీస్లోనే వచ్చేసింది. ఇది కొంచెం చిన్న సైజ్ ఉంది దానికంటే, ఇది కూడా 99 రూపీస్. దీంట్లోనే చూడండి మనకి ఈ షేప్లో ఉన్నాయి, ఇలా కూడా ఉన్నాయి, స్క్వేర్ షేప్లో కానీ ఓవెల్ షేప్లో కానీ. ఇంకా ఇవన్నీ ప్లాస్టర్స్, ఇవన్నీ డెకరేటివ్ ఐటమ్స్, చాలా బాగుంది కదా. ఇవి చిన్న సైజ్ ఉన్నాయి కదండి, ఇవి చిన్న సైజ్ అయితే 99 రూపీస్కి 4 వస్తాయంట. రెండు చిన్నగా ఉన్నాయి చూడండి. ఇక్కడ పెద్ద సైజ్ ఉన్నాయి కదా, పెద్ద సైజు మాత్రం 99 రూపీస్కి ఒకటే వస్తుంది. మీకు చిన్నవి కావాలంటే చిన్నవి తీసుకోవచ్చు, లేదంటే పెద్దవి కావాలంటే పెద్దవి తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇవైతే ఫినాయిల్ ఉంటుంది కదా, ఫ్లోర్ క్లియరానికి యూజ్ చేస్తారు. ఫ్లోర్ క్లీనింగ్కి సంబంధించిన అన్నీ అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి లిక్విడ్ అండి, డిష్ వాష్. ఇది కూడా 99 రూపీస్లో వచ్చేస్తుంది. ఇది చూడండి చాలా ఉన్నాయి. హార్పిక్ ఉంది, హార్పిక్ బ్రాండ్ కాదు, పవిత్ర అని వస్తుంది వీళ్ళ దగ్గర అయితే. పవిత్ర క్లీన్ అండ్ ఫ్రెష్. మనకి ఓడనీళ్ళు ఉంటుంది కదా, దానిలాగే ఇది ఒకటి వచ్చేసింది చూడండి. టిష్యూస్, ఎక్కువగా టిష్యూస్ యూజ్ చేసే వాళ్ళైతే తీసుకోవచ్చు, ప్యాక్ ఉంటుంది. ఇవి వచ్చేసి ఎయిర్ ఫ్రెష్, చాలా బ్రాండ్స్ ఉన్నాయి. ఇంకా ఒకవేళ మీరు వాచ్ ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలి, ఇంట్లోకి కావాలి అంటే కూడా ఉన్నాయి 99 రూపీస్లోనే. బయట తీసుకుంటే మనకి ఎక్కువ అవుతుంది కదా, సో 99 రూపీస్లోనే వచ్చేసింది ఇక్కడ. ఇంకా ఇది చూడండి క్యాలిక్యులేటర్ అండి. షాప్ వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి క్యాలిక్యులేటర్ అవసరమే. ఇంట్లో కూడా రెగ్యులర్గా మనం బాగా యూజ్ చేసే వాళ్ళైతే క్యాలిక్యులేటర్ తీసుకోవచ్చు. బ్రష్ టైప్లో ఉంటుంది. ఇది వచ్చేసి మార్కెట్లో ఇప్పుడు వస్తుంది కదా వాటర్ ప్రూఫ్ టేప్ అండి. ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్ అన్నమాట. ఈ మధ్య వస్తున్నాయి ఇవి కూడా. నెక్స్ట్ చిన్న బాటిల్స్. ఇది చూడండి గిఫ్ట్ ఐటమ్ అండి, ఎంత బాగుందో అసలు. కొంచెం ఏదో డ్యామేజ్ అయింది, పక్కకు పెట్టారనుకుంటాను. ఇది కూడా ఎంత బాగుంది చూసారా. మనకు కావాలి అంటే వాల్కి పెట్టుకోవడానికి ఇలా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంది. ఇక్కడ మ్యాట్స్ ఉన్నాయి. ఇంకా వాల్ పేపర్స్ అండి, వాల్ స్టిక్కర్స్ ఇప్పుడు ఈ మధ్య బాగా యూజ్ చేస్తున్నారు కదా వాల్ స్టిక్కర్స్ అయితే. ఫోటోషూట్ కానీ వీడియోస్ కానీ తీయాలి అంటే బ్యాక్గ్రౌండ్ బాగుండాలి, రెగ్యులర్గా వీడియోస్ తీసేవాళ్ళు బాగా యూజ్ చేస్తున్నారు. లేదు అంటే ఇంట్లో కిచెన్లో కూడా, కిచెన్ దగ్గర అయితే మనకి సేమ్ కలర్ ఉంటుంది కదా, అలా తీసేసుకోవచ్చు. లేదు ఏదైనా థీమ్ తోటి కూడా వెజిటేబుల్స్ ఏదైనా కుకింగ్ థీమ్ ఉంటుంది కదా, దాంతో అట్లాంటివి కూడా తీసేసుకోవచ్చు, బాగుంటుంది. చిన్నపిల్లలకి టవల్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే 99 రూపీస్. అండ్ క్యాప్స్ కూడా ఉన్నాయన్నమాట, ఏదైనా 99 రూపీస్. బేబీ వైపర్స్, బేబీ వైప్స్ కూడా, వైప్స్ అండి, బేబీ వైప్స్ కూడా జస్ట్ 99 రూపీస్లో వస్తుంది. వచ్చేసి ర్యాట్ గ్లూ అండి, దీనికి అతుక్కుంటుంది కదా, ఎలుకలు ఉన్నట్లయితే తీసుకోవచ్చు. ఇది గ్యార్బేజ్ బ్యాగ్స్ 3 కలిపి మనకి 99కి వస్తుంది. ఒక దాంట్లో ఎన్ని పీసెస్ ఉంటాయో మరి 30 బ్యాగ్స్ ఉన్నాయంట. ఒక దాంట్లో 30 అంటే మనకి 90 బ్యాగ్స్ 99 రూపీస్కి వస్తుంది అనమాట. వచ్చేసి ఫోక్స్ అండి, ఫోక్స్ అండ్ స్పూన్స్ ఉన్నాయి ఇక్కడ. లైట్స్ కావాలంటే టార్చ్ లైట్ కూడా ఉన్నాయి. చూడండి గిఫ్ట్ ఐటమ్స్ ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. వాటర్ లాగా ఉంది, వాటర్ లోపల మనకి డిజైన్ అనేది ఉందన్నమాట, చాలా బాగుంది. ఇంకా దీంట్లో బాక్సెస్లలో పెట్టి ఉంటాయండి. శాంపిల్గా వీళ్ళైతే కొన్ని కొన్ని ప్యాక్లో పెట్టేశారు. ఇది వచ్చేసి షూ కోసం యూజ్ చేస్తారు, షైన్ వైప్స్ అని. మనకి కొంచెం షైనింగ్ ఉంటుంది. హెయిర్ యాక్సెసరీస్ కూడా ఉన్నాయి.
మనకి ఇంట్లో యూజ్ అయ్యే ప్రతిదీ అయితే వీళ్ళ దగ్గర దొరుకుతుంది. ఇంకా ఇక్కడ చీపిర్లు అన్ని చీపిర్లు ఉన్నాయి, వైప్స్ ఉన్నాయి, ప్రతిదీ అయితే ఉంది. ఐమాన్ అంట ఒకటి సర్ఫ్ అండి, డిటర్జెంట్ పౌడరే కూడా ఉన్నాయి.
ये
ఇంకా ఇక్కడ గిఫ్ట్ ఐటమ్స్ కూడా చూడొచ్చు మనం. 6 పీసెస్ అయితే వచ్చేసింది కప్స్, చాలా బాగుంది. ఎవరైనా గిఫ్ట్ పర్పస్లో యూజ్ చేయొచ్చు, లేదంటే పర్సనల్ యూజ్ కోసం కూడా యూజ్ చేయొచ్చు. ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్స్ అండి, అన్ని బాక్స్లలో ఉంటాయి కదా, సో అన్ని చూపించట్లేదు మీకు. సింపుల్గా అసలు ఏమేమి ఉంటాయి ఐడియా కోసమే చూపిస్తున్నాను. చూడండి, ఇలా కూడా వస్తుంది కప్ మోడల్.
शरीना
2 కప్స్ ఇచ్చారు యాపిల్ మోడల్లో కప్స్.
देखो देखो
ఇది వచ్చేసి ఒక బౌల్ టైప్లో అయితే వచ్చేసింది. ఇది చూడండి ఎంత బాగుందో, పైనాపిల్ టైప్లో వచ్చేసింది కదా బౌల్.
तुम देखे नहीं।
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి అన్నమాట.
40 है।
ఇక్కడ కూడా ఉన్నాయి కప్స్.
नहीं आते फोन पे समझ में मालूम।
ఇది చూడండి, మీరు డిఫరెంట్గా కావాలి అంటే కూడా చాలా మోడల్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. అంటే 99 రూపీస్లో మనం రీజనబుల్ ప్రైస్లోనే తీసేసుకోవచ్చు. ఏదో 3 పీసెస్ సెట్ లాగా వచ్చేసింది. ఇంకా బాటిల్స్ కూడా ఉన్నాయి, కప్స్ లాగా కూడా ఉన్నాయి. గ్లాస్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఇలా గ్లాస్వి జార్స్ ఉంటాయి కదా, అలా కావాలంటే అలా కూడా ఉన్నాయి. ఒకవేళ మీకు చిన్న బకెట్స్ కావాలి అంటే చిన్నవి కూడా ఉన్నాయి. ఇంకా టబ్స్ ఉంటాయి కదా, టబ్స్ పెద్ద సైజులో కావాలి అంటే ఇలా కూడా తీసుకోవచ్చు. చూడండి టబ్స్ ఇక్కడ ఉన్నాయి, ఇలా సైజులో ఉన్నాయి. ఒకవేళ ఇలా స్క్వేర్ షేప్లో జాలీగా కావాలి అంటే ఇలా కూడా తీసుకోవచ్చు. చాలా కలెక్షన్ ఉందండి. నేనైతే కొంచెం కొంచెం కవర్ చేస్తున్నాను. అంత కలెక్షన్.